Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. Night అయితే ఇంకా ట్రైన్ కోసం అయితే మేము ఆటో ఎక్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఏంటి నైట్ ఆటోలో వెళ్తున్నా అంటున్నాను, రైల్వే స్టేషన్కి వెళ్తున్నా అంటున్నాను, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా అనేది చెప్పలేదు కదా. నేను మా ఊరికి వెళ్తున్నాను అన్నమాట. అంటే నేను ఒక్కదాన్నే కాదు, మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు, మా తన్వి కూడా. ఇంకా మేమైతే ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మాకు ఇక్కడ ట్రైన్ వచ్చేసి నైన్ ఫార్టీకి ఉంటుంది అన్నమాట. Super fast express Manuguru to Secunderabad అన్నమాట. ఇంకా మేమైతే Warangal లో దిగాలి కాబట్టి Warangal దిగేసరికి అయితే వన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా మా మమ్మీ అయితే టికెట్ తీసుకోవడానికి అయితే టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయింది మా తన్విని తీసుకొని. మేమైతే ఇంకా సీట్స్ చూద్దామని చెప్పి అయితే వెళ్ళిపోతున్నాము ట్రైన్లో. అంటే ఇంకా రిజర్వేషన్ ఏం చేయించలేదు మేము, అంటే స్టార్టింగ్ స్టేషన్ మా దగ్గర నుంచే కాబట్టి ఖాళీగానే ఉంటాయి మోస్ట్లీ. ఇంకా మేమైతే నైన్ ఓ క్లాక్కే వచ్చేసాము స్టేషన్కి. అంకులే డ్రాప్ చేశారు మమ్మల్ని. పాపం అంకుల్ కూడా మాకు లగేజ్ తీసుకురావడానికి హెల్ప్ చేశారన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ సీట్ ఇంకా సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. ఇంకా అందుకే ఇక్కడైతే వచ్చి కూర్చుంటే ఇంకా ఒక అన్నయ్య అయితే వచ్చి ఆపోజిట్లో వాళ్ళు అయితే బ్యాగ్ పెట్టేశారు. లేదు అటు కూర్చోమని చెప్తే లేదు నేను ఇక్కడే కూర్చుంటానని అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా మేమే అక్కడ నుంచి వేరే వేరే సీట్కి వెళ్దామని చెప్పి అయితే ఇంకా మేమైతే దిగేసి మళ్ళీ ఇంకా సెర్చ్ చేస్తున్నాము ఎక్కడ ఖాళీగా ఉన్నాయి అని చెప్పి. అంకుల్ అయితే చూసారన్నమాట, ఖాళీగా ఉంది సీట్ అక్కడ అని చెప్తే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాం మేము. మేము అంటే మా డాడీ, నేను, అంకుల్ అంతే. ఇంకా అంకుల్ అయితే ఇంకా టైం అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోయారు. డాడీ అయితే మా మమ్మీ టికెట్స్ తీసుకురావడానికి అని వెళ్ళారు కదా, తనకు తెలియదు కదా మేము ఇక్కడ ఉన్నట్టు, అందుకే ఇంకా తీసుకొద్దామని చెప్పి వెళ్ళారనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నాను. సరే ఒక్కదాన్నే ఉన్నాను కదా భయం వేస్తుంది నాకు అని చెప్పి మా వారికి కాల్ చేశాను. కాల్ చేస్తే ఆయన ఇంకా భయపెట్టారు నన్ను, ఎందుకంటే ట్రైన్లో దొంగలు ఉంటారు కదా, ఈ చైన్ లాక్కొని వెళ్ళిపోతారు, మరి జాగ్రత్తగా ఉండు అని అన్నారు. నాకు ఇంకా టెన్షన్ మొదలైంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా మా వాళ్ళైతే వచ్చేసారు. మా పాప చూడండి అస్సలు అంటే అసలు ఆగట్లేదు ట్రైన్లో, ఇంకా అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది. వామ్మో అసలే మేము డోర్ దగ్గరలో కూర్చున్నాము, చాలా భయం వేసింది. ఇంకా తననే చూస్తూ ఉన్నాను. మళ్ళీ కాసేపు తర్వాత మా తమ్ముడు వచ్చాడు. మా తమ్ముడు ఎటు వెళ్ళాడంటే వాళ్ళకి తెలిసిన ఒక అన్నది మ్యారేజ్ అంటే ఇంకా వెళ్ళాడన్నమాట. అది కూడా ఇప్పుడే వెళ్ళాలా అని అని చెప్తే కూడా వినలేదు, నేను టైంకి వస్తాను రైల్వే స్టేషన్కి అని చెప్పి ఇంకా నైన్ థర్టీకి అట్లయితే వచ్చాడు. వచ్చిన తర్వాత ఊరుకోవచ్చు కదా, ఇక్కడ ఏం బాగాలేదు సీటు, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి తీసుకొని మళ్ళీ వేరే దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు మమ్మల్ని. నాకైతే ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు నిద్రే రాదు ఈ టైం కల్లా. ఆఫ్టర్నూన్ అయినా పడుకుంటే అసలు నిద్రే రాదు. ఆఫ్టర్నూన్ పడుకున్నా కూడా ఇప్పుడు అసలు ఎందుకో జర్నీ చేస్తుంటే బాగా నిద్ర వస్తూ ఉంది. ఇంకా కొత్తగూడెం అయితే వచ్చేసింది చూసారా. కొత్తగూడెంలో అయితే ఫుల్ జనాలు ఎక్కుతారు అసలు.
ఖాళీ ఉండదు, కింద కూడా కూర్చుంటారు, పైన కూర్చుంటారు, అసలు వాష్రూమ్ దగ్గర కూర్చుంటారు, అసలు ఫుల్ జనాలు ఎక్కుతారు అనుకున్నాను. కానీ ఈసారి ఎందుకో తక్కువగానే ఉన్నారు. మా పాప అయితే పడుకుంది, సీట్లో పడుకోబెడితే వామ్మో అస్సలు అంటే అసలు పడుకోవట్లే, కొంచెం కదలగానే ఇంకా లేస్తుంది. ఇంకా నేను కాసేపు మా మమ్మీ కాసేపు ఓల్లోనే పడుకోబెట్టుకొని కూర్చున్నాము. అబ్బా బ్యాక్ పెయిన్ అయితే ఫుల్ గా వస్తుంది. ఇంకా కాసేపు అలా కళ్ళు మూసుకొని తెరిసేలోపే Warangal అయితే వచ్చేసింది. వన్ థర్టీ కల్లా మమ్మల్ని అయితే ఇక్కడ Warangal లో రీచ్ అయిపోయాము. ఇంకా Warangal లో దిగిన తర్వాత చూడండి మా మొహాలు ఎలా ఉన్నాయో. ఇంకా అక్కడ నుంచి ఇంకా లిఫ్ట్లో అయితే కిందికి వెళ్ళిపోయాము గ్రౌండ్ ఫ్లోర్కి. ఇంతకీ మా ఊరికి ఎందుకు వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా నేను. మా ఊరికి మా ఊర్లో అయితే బోనాలు అన్నమాట, పోషమ్మ బోనాలు, అదే ముత్యాలమ్మ అంటారు కొన్ని సైడ్ అయితే. పోషమ్మ బోనాలు ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఉంటుందన్నమాట మా ఊర్లో. అంటే మేము ఒక్కరమే కాదు, ఊరు ఊరంతా కలిసి చేస్తుంది. అందులోనే ఈసారి స్పెషల్ ఏంటంటే మా పక్క ఊర్లో పోచమ్మ తల్లి గుడి అయితే ఉండేదన్నమాట. ఈసారి మా ఊర్లోనే కట్టిస్తున్నారు. ఇంకా ఇంటింటికి ఇంత తలా ఇంత అని మనీ కలెక్ట్ చేసేసి మా ఊర్లోనే కట్టించేసారన్నమాట. ఇంకా విగ్రహ ప్రతిష్ట అని అన్నీ ఇంకా ఫైవ్ డేస్ అయితే ఉంటుందన్నమాట పూజలు అన్నీ. ఇంక ఇక్కడ మేమైతే Warangal బస్ స్టాండ్కి అయితే వచ్చాము. అక్కడ చూడండి ఒక గుడి కనబడుతుంది, వెంకటేశ్వర స్వామి గుడి. బస్ స్టాండ్ ఎదురుగానే పైన కనబడుతుందండి, చాలా బాగుంది కదా. ఇంకా మా ఫ్యామిలీ అందరం కలిసి ఒక టెంపుల్కి కూడా వెళ్ళాము. నేనైతే వచ్చి టూ డేస్ అవుతుంది, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కుదరట్లేదు. ఈ వీడియో ఇంకా డిస్టర్బెన్స్గా ఉంటుంది, అయినా కూడా ఇంకా పర్లేదని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్లో కొంచెం నాయిస్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకే, ఇంకా ఇక్కడైతే మేము బస్ స్టాండ్కి వచ్చాము, హుజరాబాద్ బస్ స్టాండ్. వేములవాడ బస్కి ఎక్కితే ఇంకా అక్కడ హుజరాబాద్లో దింపుతుంది అనమాట. హుజురాబాద్ దిగిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మా డాడీ ఆటో మాట్లాడి తీసుకొచ్చారు.
ఇంకా మా ఊరి బస్సు రావడానికి మార్నింగ్ అవుతుంది, అయినా ఆ బస్సు ఉంటుందో లేదో కూడా తెలియదు మాకు. ఇంకా అందుకే ఆటో అయితే మాట్లాడి తీసుకొచ్చారు. ఆటోకి ఫైవ్ హండ్రెడ్ అయింది, పర్లేదు అని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము.
ఇంటికి వెళ్ళేసరికి అయితే ఫోర్ ఓ క్లాక్ అయింది. వెళ్ళి ఇంకా మేము పడుకొని కూడా పడుకోలేదు. మళ్ళీ ఒక టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంది అని చెప్పాను కదా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళాను. ఆ టెంపుల్ వ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అదైతే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళాను. ఆ టెంపుల్ ఏంటో మీకు తెలిస్తే గెస్ చేయండి. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది ఆ వ్లాగ్. గెస్ చేసి అయితే కామెంట్ చేయండి ఆ టెంపుల్ ఏంటో. ఇంకా నేనే నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాను. ఆ టెంపుల్కి వెళ్ళి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేము ఫ్యామిలీ అందరం వెళ్ళామన్నమాట. మా బాబాయ్ వాళ్ళు, పిన్ని, ఇంకా మా నాన్నమ్మ అందరం కలిసి వెళ్ళాము. ఇంకా ఇదేనండి, ఇంత కష్టపడి అయితే మా ఇంటికి అయితే వచ్చేసాము. మా ఇంటికి రావాలంటే ఇంత కష్టపడాలన్నమాట. ఎప్పుడు మా ఇంటికి వెళ్తున్నా అన్నా కూడా నేను చాలా ఎక్సైటెడ్గా చాలా హ్యాపీగా ఉండేదాన్ని. బట్ ఈసారి కొంచెం సాడ్గా అనిపించింది. ఎందుకంటే ఇంకా పెద్ద పండగ కదా, ఊర్లో మా వారు రావట్లేదని చెప్పి ఇంకా మా ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళ హస్బెండ్స్ అందరూ వస్తారు. మా వారు రావట్లే అని కొంచెం సాడ్గా ఉండే. ఇంకా ఆయనకు లీవ్ ఇవ్వలేదు కదా, ఏం చేస్తాం, ఇంకా అంతే, కొన్ని వాటికి అడ్జస్ట్ అయిపోవాలి తప్పదు. ఇంకా వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుంటుంది, దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి.
ఇంకా నెక్స్ట్.
ఓకే మరి బాయ్ బాయ్.